Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పు అయితే కళ్యాణ్తో మాట్లాడుతూ తనకి ఒక లెక్క అర్థం కావట్లేదని, అది ఎలా చేయాలో తెలియటం లేదని చెబుతూ ఉంటుంది. దానికి కళ్యాణ్, దీనికి క్లాసెస్ చెప్పేవాళ్ళు ఉండరా అని చెప్పి కళ్యాణ్ అడగడంతో, లేదు క్లాసెస్ చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు, మనమే ట్రైనింగ్ కోర్స్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వాలి, అదంతా డబ్బులతో కూడింది, మన వల్ల కాదులేతి అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతూ కళ్యాణ్తో చెప్తుంది. కళ్యాణ్ అలా ఆలోచిస్తూ ఉదయాన్నే అప్పుని తీసుకుని ఎక్కడికో వెళ్తుంటాడు. అప్పు అయితే, కవి ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్పు, నాకు ఇప్పుడు చాలా పనుంది అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతూ ఉంటే దానికి కళ్యాణ్, చూడు పొట్టి, నువ్వొక్క పాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా నాతోరా అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పుని ఒక కోచింగ్ సెంటర్కి అయితే తీసుకెళ్తాడు. అది చూసిన అప్పు, ఏ కోచి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఇప్పుడు ఇక్కడ నేను జాయిన్ అయితే ఎంత డబ్బు కావాలో నీకు తెలుసా, ఇప్పటికే హౌస్ రెంట్ కట్టక హౌస్ ఓనర్ వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, ఇప్పుడు ఇక్కడికి తెచ్చావేంటి అని అంటుంటే, చూడు పొట్టి నువ్వేం మాట్లాడకు అని చెప్పి ఇక అప్పుని అక్కడ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తాడు. ఒక్కసారిగా అప్పు, ఎందుకు కవి ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని అంటుంటే, చూడు నువ్వెంతగా ఆశపడినా పోలీస్ ఉద్యోగం నీకు ఖచ్చితంగా వస్తుంది, నీ మీద నాకు నమ్మకం ఉంది, ఇక ఇవంటావా ఇవన్నీ నేను చూసుకుంటాను సరేనా, జాగ్రత్త అని చెప్పి ఇక అక్కడి నుంచి కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. అప్పు కళ్యాణ్ని ప్రేమగా చూస్తూ లోపలికి వెళ్తుంది. ఇక్కడ చూస్తే కావ్య మొదటి రోజు ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి ఇంట్లో అందరికీ చెప్పడంతో కనకానికి ఇష్టం లేక కావాలని హచ్చని తుమ్మడం, అలాగే కావ్యతో సరిగా మాట్లాడకపోవడం అలా చేస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే కనకం దగ్గరికి వచ్చి, అమ్మా నాకు తెలుసు నేను ఉద్యోగం చేయటం నీకు ఇష్టం లేదని, కానీ నేను అందరు ఆడపిల్లల్లాగా కాదు, నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా మా కావ్య అందరు ఆడపిల్లల్లా కాదు ప్రత్యేకమైనది అని చెప్పి, మరి ఎందుకమ్మా నువ్వు అలా ఆలోచిస్తున్నావు, ఉద్యోగం చేసినంత మాత్రాన నేను గర్వానికి పోను సరేనా, నువ్వు అనుకుంటున్నట్టే ఏది జరగదు అని చెప్పి ఇక కావ్య అయితే కనకానికి నచ్చ చెప్తుంది. కనకం ఇక ఎమోషనల్గా కావ్యని హగ్ చేసుకుంటుంది. నీ మీద కోపం కాదే కావ్య, నువ్వు నీ భర్తకి దూరం ఉండడం వల్ల నాకు ఎంత బాధగా అనిపిస్తుందో నీకు తెలీదు. నేను బాధపడ్డానంటే కన్న తల్లిని బాధపడతాను. కానీ నీ భర్తని వదిలి నువ్విక్కడ ఉంటున్నా ఉండడం నీకు ఎంత బాధగా ఉందో నాకు తెలుసు. నువ్వు పైకి చెప్పకపోయినా లోపల ఎంతలా కుమిలిపోతున్నావో నాకు తెలుసు. సరే, నీ ఇష్టపూర్వకంగానే ఉద్యోగంలో జాయిన్ అవుతున్నావు కదా, వెళ్ళేటప్పుడు గుడికి వెళ్ళు అని చెప్పి ఇక కనకం కావ్యకి నచ్చ చెప్పి తాను కట్టిన టిఫిన్ బాక్స్ని కావ్య చేతికి ఇస్తుంది. ఇంతలో కృష్ణమూర్తి కూడా వస్తాడు. అమ్మ కావ్య, నేను నిన్ను అక్కడి దాకా దింపుతాను అని అంటుంటే, ఎందుకు నాన్న మీరు దింపడం, నేను సైకిల్ మీద వెళ్ళిపోతాను అని చెప్పి కావ్య ఇక ఇద్దరికి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ గుడికి వెళ్ళమని కనకం చెప్పిన మాటని గుర్తు చేసుకుని గుడి దగ్గరికైతే వెళ్తుంది. అలాగే ఇక్కడ కూడా రాజ్ మొదటి రోజు ఆఫీస్కి బయలుదేరుతున్నాను అన్న సంగతి అపర్ణకి అలాగే ఇందిరాదేవికి చెప్పడంతో ఇందిరాదేవి, చూడు రాజ్, ఇది మీ తాతయ్య వందేళ్ల కృషి, దాన్ని నువ్వు నీ చేతిలోకి వచ్చాక రెట్టింపు చేసావు. వెళ్ళు, వెళ్ళి జాగ్రత్తగా నీ పని చేసుకో అని చెప్పి ఇక పెద్దావిడ రాజ్ని దీవిస్తుంది. ఇదంతా చూసిన రుద్రానికి ఏం చేయాలో తెలియక ఇక హడావుడిగా తన గదిలోకి వెళ్తుంది. వెంటనే మొబైల్ తీసి అనామికకి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా అనామిక రుద్రాణి ఫోన్ కాల్ చూసి, హాయ్ ఆంటీ, నేను ఆ ఇంటి నుంచి వచ్చేశాక మీరు నన్ను మర్చిపోయారు అనుకున్నా, కానీ నేను మీకు బాగానే గుర్తున్నానుగా అని అంటుంటే ఇక రుద్రాణి అయితే, చూడు అనామిక, నేనెప్పుడు నీ మంచి కోరేదాన్నే, అందుకే నీ మంచి కోసమే ఫోన్ చేశాను అని అడగడంతో దానికి అనామిక, ఏమైందాంటీ, ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అని చెప్పి అనామిక అడగడంతో దానికి రుద్రాణి, చూడు జరిగిందంతా తెలుసుకున్నాను, నువ్వు Samanth group of company chairman సామంత్తో రిలేషన్లో ఉన్నావని తెలిసింది. నువ్వు ఎప్పుడు కూడా అందరికంటే ఎక్కువ స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే మా రాహుల్ ద్వారా ఆ శ్రీకాంత్ కంపెనీ వాళ్ళు మా కంపెనీ నుంచి వాళ్ళ ప్రాజెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకొని మీ కంపెనీకి వచ్చేలా చేశాను. కానీ అవన్నీ తెలిసిపోయి రాజే ఇప్పుడు కళ్ళెం పట్టుకుని యుద్ధానికి వెళ్తున్నట్టు ఆఫీస్కి బయలుదేరుతున్నాడు. నీకు ముందుగా చెప్తే జాగ్రత్త పడతావని అని చెప్పడంతో, ఓ అంటే ఆ శ్రీకాంత్ వాళ్ళ ప్రాజెక్ట్స్ అన్నీ మీరేనా, మీ ద్వారానేనా మా కంపెనీకి వచ్చాయి? చూడండి ఆంటీ, ఇప్పుడు అంచెలంచెలుగా ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎలా కొల్లగొట్టాలో నాకు బాగా తెలుసు. మీరేం కంగారు పడకండి. ఎన్ని రోజుల నుంచి ఎవరి డిజైన్స్తో రాజ్ అంత గొప్ప పేరుని సంపాదించుకున్నాడో ఇక ఆ డిజైన్స్ రాజ్ దగ్గర వేయటానికి ఎవ్వరూ లేరు.
తన భార్యని తనకి ఆయుధంగా వాడతాను, తనకి అస్త్రంలాగా తన భార్యని వదులుతాను, ఇక భార్య వస్ భర్త అని చెప్పి అనామిక మాట్లాడడంతో అనామిక మాటలకి రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు అనామిక, నాకు అర్థం కాలేదు అని అంటూ ఉంటే దానికి అనామిక జరిగిందంతా కూడా రుద్రాణికి చెప్తుంది. రుద్రాణి ఒక్కసారిగా అనామిక మాటలకి తెగ సంబరపడిపోతుంది. మంచి శుభవార్త చెప్పావు, కానీ కావ్య చాలా తెలివైనది, ఆవలిస్తే పేగులు లెక్కెట్టేసే రకం. ఏ మాత్రం తన భర్తకి హాని కలుగుతుంది అంటే తను ఒక్క క్షణం కూడా ఆలోచించదు ఏదైనా చేయటానికి. మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి రుద్రాణి అయితే అనామికకి చెప్తుంది. అనామిక, నాకు తెలుసు కదా ఆంటీ, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను, తనకి అనుమానం రాకుండానే అన్ని కానిస్తాను అని చెప్పి ఇక అనామిక కాల్ కట్ చేస్తుంది. పక్కన ఉన్న సామంత్ అనామిక భుజం మీద చేయివేసి, ఏమైంది డార్లింగ్, ఎవరు కాల్ చేస్తున్నారు అని అడగడంతో దానికి అనామిక రుద్రాణి గురించి అలాగే రాజ్ కంపెనీకి వెళ్తున్న సంగతి గురించి చెప్పడంతో సామంత్, ఓ అయితే యుద్ధానికి డైరెక్ట్గా రాజే బరిలో దిగాడనమాట, ఇక ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంచెలంచెలుగా ఎలా దిగజారిపోతుందో చూస్తూ బాధపడు అని చెప్పి ఇక సామంత్ వెటకారంగా నవ్వుతాడు. సామంత్తో పాటు అనామిక కూడా వెటకారంగా నవ్వుతుంది. ఇంతలో వాళ్ళ మేనేజర్ హడావిడిగా వచ్చి, మేడం న్యూ జాయినింగ్ అయిన ఆ కావ్య కంపెనీకి రానని చెప్పి లెటర్ రాసించింది, తను రిజైన్ చేస్తున్నట్టుగా, ఇదిగోండి అని చెప్పి ఆ లెటర్ని అనామికకి చూపించడంతో ఒక్కసారిగా అనామిక, ఏం మాట్లాడుతున్నారు, తనింకా కంపెనీలో జాయిన్ అవ్వలేదు, అప్పుడే రిజైనింగ్ లెటరా, అసలు ఏంటిదంతా, ఏం జరిగింది అని చెప్పి మేనేజర్ని గట్టిగా అడగడంతో ఇక మేనేజర్, మేడం నాకు కూడా తెలియదు మేడం, ఆవిడ రాకుండా ఈ లెటర్ని కూడా సంపత్కిచ్చి పంపించింది, సంపత్ ఇక్కడే ఉన్నాడు, ఏం జరిగిందో అడుగుతుంటే సంపత్ కూడా ఏమీ చెప్పట్లేదు అని అనడంతో ఇక అనామిక ఆవేశం తట్టుకోలేక సంపత్ ముందుకు వెళ్తుంది. ఏంటిది, జాయిన్ అవ్వకుండానే ఇలా రిజైన్ లెటర్ ఏంటి అని అడగడంతో, సారీ మేడం, కావ్య మేడం మీ కంపెనీలో వర్క్ చేయడం ఇష్టం లేదని జాయిన్ అవ్వకముందే రిజైన్ చేశారు అని అంటుంటే, అసలు ఏమనుకుంటున్నారు, ఉద్యోగాలంటే ఆటలాటలుగా ఉందా, తను ఈ కంపెనీలో జాబ్ చేస్తానని మాటిచ్చింది, ఇచ్చిన మాటని తప్పుతుందా అని చెప్పి అనామిక గట్టిగా అడగడంతో అనామిక మాటలకి సంపత్ అయితే, మేడం నాకేం తెలీదు, ఆవిడిక్కడికి రాలేక రిజైన్ లెటర్ని నాకిచ్చింది. వాళ్ళల్లో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అయినా ఆ మేడం గురించి మీకు పూర్తిగా తెలీదు. ఆవిడ Swaraj group of company chairman గారి భార్య. భార్యాభర్తల మధ్యలో ఏవో చిన్న చిన్న గొడవలు వచ్చాయి. దాని కారణంగానే ఆవిడ ఉద్యోగం చెయ్యాలి అనుకుంది. కానీ ఏం జరిగిందో ఉన్నట్టుండి ఆవిడ రిజైన్ లెటర్ని ఇచ్చింది, నాకు కూడా తెలీదు అని అంటుంటే ఇక అనామిక తట్టుకోలేక సంపత్ చెంప పగల కొడుతుంది. చూడు సంపత్, నేను ఇంత ప్లాన్ చేసింది ఎందుక? ఏ మేనేజర్, ఎలా అయినా సరే ఆ కావ్య ఈ ఆఫీస్లో ఉద్యోగం చేసి తీరాల్సిందే. ఏం చేస్తావో నాకు తెలీదు. నేను ఇంత కష్టపడి ప్లాన్ చేసింది దీనికా? కావ్య ఈ కంపెనీలో అడుగు పెట్టకపోతే మనం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో ఢీ కొట్టలేం అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతూ ఉంటే అదే టైంలో కావ్య క్లాప్స్ కొట్టుకుంటూ లోపలికి వస్తుంది. ఒక్కసారిగా కావ్యని చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి నన్ను చూస్తుంటే మీకు ఎలా కనిపిస్తున్నాను? నేనేమి మా చిన్నత్తయ్య ధాన్యలక్ష్మిలాగా మీ వలలో పడిపోతానని భ్రమపడినట్టున్నారు. నిన్న మీ కంపెనీ నుంచి వెళ్ళేటప్పుడే ఇక్కడ ఏం జరుగుతుందో అంతా తెలుసుకున్నాను. ఒక్క అడుగు నేను వెనక్కి వెయ్యకపోతే నువ్వు ఈ మేనేజర్తో మాట్లాడినవేమి నేను వినకపోయేదాన్నేమో. ఆ దేవుడు మంచి వాళ్ళకెప్పుడు మంచే చేస్తాడు, చెడు వాళ్ళనెప్పుడు శిక్షిస్తూనే ఉంటాడు. మా ఆయన కంపెనీని మీరు పడగొట్టాలని చూస్తున్నారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటిదేది జరగదు, జరగనివ్వను అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వాళ్ళకి గట్టి వార్నింగే ఇచ్చి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అనామిక ఏం చెయ్యలేక ఇక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంతలో కంపెనీలో రాజైతే తను ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉండగా అనుకోకుండా తన టేబుల్ దగ్గరికి కావ్య ఒక ఫైల్ని తీసుకుని, సార్ ఈ డిజైన్స్ అన్నీ మీరు ఓకే చేస్తే శ్రీకాంత్ ప్రాజెక్ట్ వాళ్ళకి ఈ డిజైన్స్ని పంపించాలి అనుకుంటున్నాను అని కావ్య అనడంతో, ఇదేంటిది కళావతి వాయిస్లో అనిపిస్తుంది, ఈ శృతి వాయిస్లు చేంజ్ చేసి మాట్లాడుతుందా ఏంటి అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కావ్య కనిపిస్తుంది. కావ్యని చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ నువ్వేంటిక్కడ? ఇందాక గుడి దగ్గర, ఇప్పుడు ఏకంగా ఆఫీస్కే వచ్చేసావు, నువ్వు లోపలికి ఎలా వచ్చావు అని అంటూ ఉంటే దానికి రాజ్ మీరెలా వచ్చారో నేను అలాగే వచ్చానని కావ్య సమాధానం చెప్తుంది. ఏయ్ నేను సీరియస్గా మాట్లాడుతుంటే వెటకారమా నీకు అని చెప్పి రాజ్ అయితే ఇక కావ్య మీద సీరియస్ అవుతుంటే, చూడండి మీరు నాతో తర్వాత గొడవ పడదురు, ముందు ఈ డిజైన్స్ అన్నింటినీ చెక్ చేసి మీరు సైన్ చేస్తే వీటిని వెంటనే శృతి మెయిల్ చేస్తుంది. శ్రీకాంత్ కంపెనీ వాళ్ళు ఇప్పటికే ఆ సామంత్ కంపెనీకి కొన్ని ప్రాజెక్ట్స్ని వాళ్ళు ఇచ్చారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి నచ్చిన డిజైన్స్ని పంపిస్తానని రిక్వెస్ట్ చేశాను. అందుకే మళ్ళీ మన కంపెనీ డిజైన్స్కి ఇంకా కావ్య అయితే రాజుని ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా ఫైల్ మీద సంతకం చేయించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్కి ఏమీ అర్థం కాదు. ఈ కళావతి ఏంటి కంపెనీకి వచ్చింది, అసలు దీన్ని ఎవరు రానిచ్చారు అని చెప్పి శృతికి ఫోన్ చేసి పిలవడంతో ఇక శృతి అయితే రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ మాట్లాడుతూ శృతిని గట్టిగా అరుస్తాడు. శృతికి ఏమీ అర్థం కాదు. ఏమైంది సార్, నేనేం చేశాను అని చెప్పి ఇక శృతి తడబడుతూ రాజ్ని అడగడంతో ఆ కళావతిని కంపెనీకి ఎందుకు రానిచ్చారు, అసలు తన్ని ఎవరు రమ్మన్నారు, నువ్వేనా అని అడగడంతో, సార్ ఏంటి సార్, ఏం చేసినా దానికి నేనేనా, నేనేం చేశాను, నేనెందుకు మేడం గారిని రమ్మంటాను, ఇది మీ ఆఫీసు, మీకు నచ్చినప్పుడు వస్తారు, నచ్చినప్పుడు వెళ్తారు, మరి నన్నెందుకు అడుగుతున్నారు అని చెప్పి శృతి రివర్స్లో మాట్లాడుతుంటే, ఏయ్ నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక రాజ్ అయితే శృతిని వెళ్ళిపోమంటాడు. కావ్యని చూసి రాజ్కి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఇంతలో శ్రీకాంత్ కంపెనీకి వస్తాడు. శ్రీకాంత్ రాజ్తో మాట్లాడుతూ, కంగ్రాట్స్ రాజ్, రాహుల్ చేసిన అవమానాన్ని తట్టుకోలేక కంపెనీ నుంచి వెళ్ళిపోయాను, కానీ మీరిచ్చిన డిజైన్స్ నాకు చాలా బాగా నచ్చాయి. అలాగే నీ మిస్సెస్ కావ్య మేడం నన్ను ఆవిడ రిక్వెస్ట్ చేయడం బాగా నచ్చింది. తిరిగి మళ్ళీ మా కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ మీకే ఇవ్వాలని వచ్చాను అని ఇక శ్రీకాంత్ మాట్లాడుతూ ఉంటే, Srikanth thank you thank you Srikanth, Rahul మిమ్మల్ని అంతగా అవమానిస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతూ ఉంటే శ్రీకాంత్, అది కాదు రాజ్, అసలు రాహుల్ అవమానించడం కాదు, చాలా నీచంగా మాట్లాడాడు. నన్ను పది లక్షలు లంచంగా ఇవ్వమన్నాడు. ఇప్పుడు నేనంటే మనం మొదటి నుంచి బిజినెస్లోనే కాకుండా బయట కూడా మంచి ఫ్రెండ్స్ లాగా ఉన్నాం.
నేను అర్థం చేసుకోగలుగుతాను. కానీ నాలాంటి క్లయింట్స్తో రాహుల్ ఎంతలా మాట్లాడి ఉంటాడో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి ఇక శ్రీకాంత్ రాజ్తో చెప్పడంతో ఇంతలో కొంతమంది డీలర్స్ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళందరూ కూడా, సార్ మిమ్మల్ని అపార్థం చేసుకున్నాం, మీ కంపెనీ గురించి తప్పుగా అనుకున్నాం, మమ్మల్ని క్షమించండి. కావ్య మేడం జరిగిందంతా మాకు అర్థమయ్యేలా చెప్పారు. మా కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ మీకే ఇస్తున్నాం అని చెప్పి ఇక కొంతమంది కూడా అక్కడికి వచ్చి రాజ్తో మాట్లాడుతుంటారు. ఒక్కసారిగా రాజ్ అలా అంతమంది క్లయింట్స్ వచ్చి వాళ్ళ వాళ్ళ కంపెనీ ప్రాజెక్ట్స్ అలాగే వాళ్ళ కంపెనీకి కావాల్సిన డిజైన్స్ అన్నీ కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి కావాలని ఇక అగ్రిమెంట్ ఫైల్ చేసుకోవడం రాజ్కి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇదంతా కావ్య వల్లే జరిగిందన్న నిజం రాజ్ తెలుసుకుంటాడు. ఇక రాజ్ అయితే కావ్య కోసం ఆఫీస్ అంతా వెతుకుతాడు. ఇంతలో కావ్య సుభాష్ ఉన్న క్యాబిన్లో ఉంటుంది. ఇక రాజ్ అయితే డాడీ అని చెప్పి సుభాష్ ఉన్న క్యాబిన్లోకి వెళ్ళడంతో రా రాజ్, కావ్యని తిరిగి కంపెనీకి తీసుకురావడం వల్ల ఈరోజు మనం ఆ రాహుల్ వల్ల లాస్ అయిన క్లయింట్స్ అందరూ కూడా తిరిగి వాళ్ళ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కూడా మనకే ఇచ్చారు. ఇక ప్రతి జ్యువెలరీ డిజైన్స్ కూడా మన కంపెనీ నుంచే వెళ్ళాలని కావ్య ఇట్లాంటి తెలివైన ఆలోచన చేసింది. కావ్యనే లేకపోతే ఈరోజు మన కంపెనీ చాలా వరకు దివాలా తీసేది అని చెప్పి సుభాష్ మాట్లాడడంతో దానికి రాజ్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోయిన తర్వాత, డాడీ ఆ కళావతిని ఆఫీస్కి మీరైనా పిలిచింది అని అంటుంటే, అదేంటి రాజ్ అలా మాట్లాడతావు, తను ఈ కంపెనీలో వర్క్ చేయడానికి పది సంవత్సరాలు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది, మరి తను ఇక్కడే వర్క్ చేయాలి కదా, అయినా నువ్వు అనవసరంగా కావ్యని అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి ఇక సుభాష్ కావ్య గురించి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే, పర్లేదు డాడీ మీరు నాకేం నచ్చ చెప్పకండి, అర్థమైంది, బాగా అర్థమైంది అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే సుభాష్, ఆగు రాజ్, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు, కానీ కావ్య కేవలం ఈ ఆఫీస్లో డిజైనర్గా మాత్రమే వచ్చింది, నీకు భార్యగా కానే కాదు, నువ్వు తనని ఏదో ఒకటి అని బాధ పెట్టద్దు అని చెప్పి సుభాష్ అయితే రాజ్కైతే చెప్తాడు. రాజ్ ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రానున్న ఎపిసోడ్స్లో ఒకే కంపెనీలో డిజైనర్గా రాజ్ దగ్గరే వర్క్ చేస్తున్న కావ్య మళ్ళీ రాజ్ మనసులో స్థానాన్ని ఎలా సంపాదించుకుంటుంది, రాజ్ చేసింది తప్పేనని తనకి తానే అర్థం చేసుకుని కావ్యకి ఏ విధంగా క్షమాపణలు చెప్తాడు. ఇక అనామిక వేసిన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అవడంతో అనామిక మళ్ళీ కావ్య మీద ఏం కుట్ర పన్నుతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ